ఆ, ఊకో ఊకో. ఇగో ఇంకో బొట్టు లేదు.
చిన్నారి తల్లి చిన్నారి తల్లి నా
ఇటు చూడు బేటా, కమ్మలు వస్తాయి, ఎందుకు ఏడుస్తుంది?
నడిచే దేవాలయము నాన్న ఇట్టాగే కలకాలం చూడాలనుకుంటున్నా.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to Siri official five one six YouTube channel. So ఈరోజైతే మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చానండి. సో చాలా రోజులు అవుతుంది కదా వ్లాగ్ అయితే షూట్ చేయక. ఎవరైనా మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూసే వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇప్పుడు నెక్స్ట్ మంత్ మా పాపదైతే బర్త్డే వస్తుంది కదా, సో టూ ఇయర్స్ కంప్లీట్ కాకముందే టూ ఇయర్స్ లోపలే చెవులు అయితే కుట్టిస్తున్నాం అనమాట. ఈరోజు అదే వ్లాగు. సో అక్కడికి వెళ్ళి ఎలా కుట్టిస్తాము ఏంటి, టెంపుల్కి వెళ్తాం, అదంతా వీడియో అయితే షూట్ చేద్దాం అనుకుంటున్నాను. సో మా పాపకు కూడా గుర్తుంటుంది కదా, సో అందుకనే వీడియో అయితే షూట్ చేద్దాం అనుకుంటున్నాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంటికా నుంచి అయితే అందరం వెళ్తున్నాము, నేను అత్తమ్మ అందరము, అమ్మ అన్న మా చెల్లెలు అయితే అక్కడ నుంచి అయితే వస్తున్నారనమాట. అందరం ఇప్పుడు కల్వకుర్తిలో కలుసుకొని సో పాపకైతే ఇప్పుడు అక్కడైతే చెవులు అయితే కుట్టించి అండ్ టెంపుల్కి అయితే వెళ్తాము. ఏ టెంపుల్కి అనేది వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి, ఓకేనా? వెళ్ళేటప్పుడు వీడియో చేస్తాను. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇక్కడ షాప్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి మేము టూ డేస్ బ్యాకే చెప్పాము, కానీ తనైతే పవర్ లేదనేసి కమ్మలు అయితే చేయలేదండి. నిజంగా టెన్త్ టెన్ లోపు కుట్టియాలని అన్నారు. సో టెన్ లోపు మేము వెళ్ళాము. యాక్చువల్గా నైన్ థర్టీకి వెళ్ళామన్నమాట. ఫాస్ట్గా వెళ్ళి టెన్ లోపు కుట్టించేద్దాం అన్నట్టు. సో మనం మనం అనుకున్నట్టు కాదు కదా, ప్లాన్ మొత్తం రివర్స్ అయిందనమాట. అక్కడ దాదాపు టూ అవర్స్ వెయిట్ చేసాము. సో టూ అవర్స్ తర్వాత మా ముందే చేశారండి. నిజంగా అసలు చాలా కోపం వచ్చిందనమాట. సో చాలా టైం అయిపోయింది, దగ్గర దగ్గర లెవెన్ థర్టీ అయింది కుట్టించేసరికి. ఇప్పుడైతే లెవెన్ థర్టీ అవుతుంది. అంకుల్ అయితే ఇప్పుడే వచ్చిండనమాట. సో లెవెన్ థర్టీకి కమ్మలు చేసేసుకొని తీసుకొచ్చిండు. సో ఇప్పుడైతే ఇక ఎలా ఉన్నాయి ఏంటి అని చూస్తున్నాం అనమాట. ఇదైతే పైన వస్తుందిగా ఫోర్ స్టోన్స్ పెట్టించేసి పైన అయితే అలా పెట్టించేసాం. కింద ఒక డ్రాప్ మెరూన్ కలర్ డ్రాప్ అయితే పెట్టించేసాం అనమాట. పాప అయితే ఇప్పుడు సైలెంట్గానే ఉంది, కానీ ఫస్ట్ ఒక చెవు కుడుతున్నారు చూడండి. ఇప్పుడు కుడుతుంటే మాత్రం ఏం అనలేదు, ఎందుకంటే తన కమ్మలు వస్తున్నాయన్న ఆతృతంతో అసలు ఏం అనలేదు అనమాట.
సో అలా గుర్తులు పెట్టేశారు పెన్నుతోని. అలా గుర్తులు పెట్టేస్తే మాత్రం ఏమనలేదు. మాకు కూడా చాలా ఎగ్జైటింగ్గా ఉంది. నాకైతే కొంచెం బాధ కూడా ఉండింది అనమాట, ఏడుస్తుందో ఏమన్నట్టు. కానీ ఒకటి కుట్టినప్పుడు అయితే ఏమనలేదు. నెక్స్ట్ చెవు కుట్టినప్పుడు మాత్రం అసలు ఇల్లు మొత్తం ఒకటి చేసిందనమాట. చాలా బాధ అనిపించింది మాకే. సో తను చూడండి చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది, నీ కమ్మలు వస్తున్నాయి అంటే చాలా మురిసిపోతుంది అనమాట. ఇక్కడ అందరం చూస్తూ ఉన్నాము. తనైతే ఇక గుర్తులు పెట్టేసి ఇప్పుడైతే కుట్టడం స్టార్ట్ చేస్తున్నాడు. చాలా లేట్ అయిపోయిందండి. మేమైతే మంచి మార్నింగ్ వచ్చాము. ఆ టైంకు కుట్టడం అయిపోతుంది అనుకున్నాము, కానీ ఆ టైంలో అసలు కుట్టలేదు. సో ఇక ఇప్పుడు కుట్టేసి దాంతోనే కొంచెం ఇట్లా మొన అయితే సన్నగా చేసేసి కుట్టేశారు. నేనైతే ఫస్ట్ టైం ఇలా కుడుతుంటే చూడడం కానీ. సో చూడండి.
ఇంకమ్మా
అయిపోయింది అయిపోయింది
అయిపోయింది. కమ్మ కమ్మ వచ్చింది. ఇగో ఇగో, దాన్ని ఏమనకు.
Dhrithika is good girl. ఇటు చూడు బేటా, కమ్మలు వస్తాయి ఎందుకు ఏడుస్తుంది? కమ్మలు కావాలి. మా మామయ్య
అంత నొప్పి నొప్పులు పడుకుంటా నేను ఏం కుట్టించుకొని నీకు సారి.
మామయ్య కట్టిస్తా. అమ్మో
ఏం లేదు ఏం లేదు, అయిపోయింది.
గుడ్ గర్ల్. ధృతిక్ నొప్పి లేవదు.
చూడు మందం ఉంది. నీళ్ళు ఉన్నాయమ్మా?
రెండు వల్లే ఇంకా నెక్స్ట్ మంత్ సెకండ్ బర్త్డే.
అయ్యో,
అయిపోయింది అయిపోయిందమ్మా.
అయిపోయింది మామయ్య. కమ్మ బాగుంది, కమ్మ మంచిది. కొన్ని కలుపుతున్నాడు, కొన్ని
ఇగో ఆగు ఆగు, కదలకు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఉండు,
కలుపుతున్నాడు,
కదలకు.
ఇక్కడ చూడు బేటా, కొండి పెడుతుండే దొంగ.
అయిపోయి కొన్ని పెడుతుండు.
కొన్ని కళ్ళ కొన్ని.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం పెట్టు.
అమ్మో బాగుంది.
నాకు నాకు మంచిగా పెడతా, మంచిగా పెడతా, అయిపోయింది, మంచిగా అంట.
ఇగో ఇగో ఇటు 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 మళ్ళీ. అయిపోయిందమ్మా. కమ్మ కమ్మ కమ్మ. ఇగో ఇగో ఇంకోటి కమ్మి.
అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది.
అయిపోయినాక ఏడుస్తున్నావు.
అయిపోయినాక.
అయిపోయినాక ఏడుస్తున్నావు నువ్వు.
అయ్యో,
ఆ, ఓకే ఓకే. ఇగో ఇంకో బొట్టు లేదు. ఇగో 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 ఇగో.
బొట్టులే బొట్టు బొట్టు.
ఇది మీద.
ఇంకా ఫైనల్గా రెండు చెవులు కుట్టించేయడం అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. తనను ఓదార్చడానికి చూడండి అందరం ఎంత కష్టపడుతున్నామో. చాలా ఏడ్చేసింది అనమాట. అసలు ఫస్ట్లో అసలు ఏడవలేదు, మీరే చూసారు కదా. సెకండ్ చెవు కుట్టినప్పుడు తెగ ఏడ్చేసింది. సో మేము గోల్డ్ తీసుకున్న దానికంటే కొంచెం ఎక్కువైందంట. సో అదే చెప్పి మళ్ళీ లెక్క చేస్తున్నారనమాట. సో ఫైనల్గా అయితే కుట్టించేసాము. ఇంకా పాపను కూడా ఓదార్చామన్నమాట. ఇంకా బయటకు అయితే వెళ్తున్నాం ఇప్పుడైతే. ఇక చెవులు అయితే కుట్టించేసాం కదా. సో ఇక ఒక టెంపుల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. మా ఊరికి ట్వంటీ కిలోమీటర్స్ దగ్గరలో ఉన్న ఊరుకొండపేట ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామండి. బాగా ఎండ కొట్టేసింది అనమాట. మంచి ఎండ టైంలోనే వెళ్ళాము.
దగ్గర దగ్గర వన్ థర్టీ అయ్యింది. ఆ టైంలో వెళ్ళామన్నమాట. చాలా ఎండ కొట్టేసింది అనమాట. సో చెవులు కుట్టేసే కుట్టించేసాం కదా ఫస్ట్ టైము. సో ఏదైనా ఒక టెంపుల్కి వెళ్తే బాగుంటుంది అన్న థాట్తోని వెళ్ళాము. వెళ్ళగానే అసలు వెళ్ళేసరికి టూ అయ్యింది. ఇంకా అక్కడ నుంచి ఇక కాళ్ళు చేతులు కడుక్కొని ప్రదక్షిణలు అయితే చేస్తున్నాము. అప్పటికి ఎవ్వరూ లేరు టెంపుల్లో. ఇది వచ్చేసి సాటర్డే వ్లాగ్ అనమాట. సాటర్డే సండే వ్లాగు. సాటర్డే రోజు ఈ ఆంజనేయ స్వామి టెంపుల్లో చాలా పబ్లిక్ ఉంటారండి. ఇక్కడ సండే కదా, ఎవరు లేరనమాట, చాలా తక్కువ ఉన్నారు. సో ఇక మేమైతే ఇక ఏం చేస్తామనేది మంచి మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను చూడండి. కానీ వీడియో అయితే స్కిప్ చేయకండి.
జరుగు
భుజం పైన.
అవునా? అది కావాలంటే ఇంకోటి.
ఇదా నిలబడు
పులిహోర.
నేను కొట్టిస్తాను నేను కొట్టిస్తాను నేను కొట్టిస్తాను. ఈ చేతితో కొట్టు. నువ్వేమన్నా తీసిపెట్టు కొట్టు. జయ జర మొక్కు మొక్కు.
ఏంది?
పూలు తెచ్చిస్తారు దేంట్లో.
ఏ కోకు లోపలికి పోకు, పోవద్దు బాగా.
పీడంగా కొట్టితే దొరుకుతుంది.
ఇట్లా పోవాలి మనం బయట. కానీ మనం ఎంతసేపు అలా కూర్చున్నాము, బయట కూర్చోవాలి. ఇలా కూర్చొని కదా.
కూర్చొని
అలా కూర్చొని సార్, మళ్ళీ వచ్చి కూర్చోవాలి అన్న తింటే అయిపోతుంది.
అట్లా కొట్టి ఆడంగా
పటం.
దిక్కుతూ.
తీసిన ఫోటో.
అప్పటికి టైం చాలా లేట్ అయింది కదా, అమ్మ వాళ్ళైతే ఏం తినరాలేదండి. ఇక్కడ టిఫిన్ చేద్దామన్నా ఎక్కడ ఆగుదామన్నా అసలు ఇక ఎండకి ఎక్కడ ఆగబుద్ధి కాలేదన్నమాట. ఇంక ఇక్కడనే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక ఇక్కడ ప్రసాదాలు అయితే అమ్ముతున్నారు కదా, సో అక్కడికైతే వెళ్తున్నాము. లడ్డు అండ్ పులిహోర ప్యాకెట్స్ తీసుకుందాం అన్నట్టు ఇంక అక్కడ తలా ఒకటి పులిహోర ప్యాకెట్స్ తీసుకొని ఇక తినేసామన్నమాట. ఎక్కువ వీడియో క్లిప్స్ కూడా ఎక్కువ ఏం తీయలేదు, ఎండకు మాత్రం మాడైపోయాము. సో ఇదేనండి వ్లాగ్ అయితే. ఇంక ఇక్కడ పులిహోర ప్యాకెట్స్ ఒకటి ఫిఫ్టీన్ రూపీస్ అంట. సో నైన్ తీసుకున్నాం అనమాట, నైన్ మెంబర్స్ ఉన్నాం కదా. సో లడ్లు తీసేసుకొని ఇంకా అక్కడే కూర్చొని కొద్దిసేపు తినేసి ప్రశాంతంగా కూర్చొని అండ్ వెళ్ళామన్నమాట. ఇక దేవుడు ఇంకా టెంపుల్కి వెళ్తే ప్రశాంతంగా ఉంటుందనేసి ఆ థాట్తో వెళ్ళాం, కానీ విపరీతమైన ఎండలు అయితే ఉన్నాయి కదా.
పులిహోర వేసుకున్నారు.
సో ఇంక ఇక్కడైతే ఇలా అయితే చేస్తూ ఉన్నాము, చూస్తూ ఉండండి మీరైతే.
ధృతేది చిన్న
ఇలా కూర్చున్నా బయటికి పోదాం.
ధృతి హాయ్ చెప్పు.
పండ్లు మంచిగా పెడుతుంది.
హాయ్.
ఓవర్ది బాటిల్.
ఇక అక్కడి నుంచి అయితే ఇంటికి వెళ్ళామండి. ఇంటికి వెళ్ళి డ్రెస్సెస్ చేంజ్ చేసుకొని వంట చేసి తిని ఈవినింగ్ అయితే హాస్పిటల్కి వచ్చాను. టిఫా స్కానింగ్ ఉండే అనమాట. సార్ అయితే సండే తప్పితే మళ్ళీ నెక్స్ట్ సండే వస్తున్నాడు. సో అందుకనే టిఫా స్కాన్ తీసేసుకొని ఇంటికైతే వెళ్ళాం. టిఫా స్కాన్ వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతాను. బాయ్.